సూర్యాపేట నియోజకవర్గ పరిధిలోని చివ్వెంల మండలం ఉండ్రుగొండ గ్రామంలో ఇంటింటికి తిరిగి congress బాకీ కార్డులను పంపిణీ చేసిన అనంతరం మీడియాతో మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి మాట్లాడారు. 22 నెలల congress పాలనలో గ్యారంటీల జాడే లేదు అన్నారు. అందుకే ఇంటింటికి congress బాకీ కార్డులు పంచుతున్నామని, ఎన్నికల ముందు 6 గ్యారంటీలతో పాటు 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు అని తెలిపారు. సూర్యాపేట నియోజకవర్గ పరిధిలోని చివ్వెంల మండలం ఉండ్రుగొండ గ్రామంలో ఇంటింటికి తిరిగి congress బాకీ కార్డులను పంపిణీ చేసిన అనంతరం మీడియాతో మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి మాట్లాడారు. 22 నెలల congress పాలనలో 6 గ్యారంటీల జాడే లేదన్నారు. అందుకే ఇంటింటికి congress బాకీ కార్డులు పంచుతున్నామని, ఎన్నికల ముందు 6 గ్యారంటీలతో పాటు 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు అని తెలిపారు. రైతు రుణమాఫీ డిసెంబర్ 9 లోపే చేస్తామని చెప్పిండ్రు. కానీ హామీలే కాదు, ఇంటింటికి గ్యారంటీ కార్డు కూడా స్వయంగా వెళ్లి పంచిండ్రు అని తెలియజేశారు. సూర్యాపేట ఉండ్రుగొండలో ఇంటింటికి తిరిగి కార్డులు పంచినామని, కార్డులు పంచుతున్న సమయంలో congress గురించి ప్రజలు హేళనగా మాట్లాడుతున్నారన్నారు. congress పార్టీ నాయకులకు తగిన బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
రేపు ఎన్నికల కాడు వస్తే చేకూర్చు కోటేమని మనం పట్టుకుని అడుగు. నీ బాకీ ఏమో 44,000, నీ బాకీ 55,000. ఆ 55 44 అవి కట్టినాకనే గాడి గలవ దగ్గర రావాలని అడుగురు. రైట్,
ఉంచుకో నీ కార్డు.
మీ అత్త పెన్షన్ ఎవరికి వస్తుందా? 2,000. మరి అప్పుడు ఎలక్షన్ congress వాళ్ళు 4 ఇస్తామన్నారు, ఇంకా రావట్లేదా? 4 వస్తున్నాయా? రెండా? రెండే, 4 వస్తలే. మరి ఇప్పుడు 4 ప్రకారం నీకు ఎంత రావాలంటే
ఏకన్నా వంగు నువ్వు
కొంచెం సైడ్, అటు సైడ్ ఉండి అటు జరగమ్మ.
ముందు ముందు పోయి తీస్తూ అవపడదల్లా.
ఇటు చూడండి, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి సార్. సార్.
అంటున్నారు 55,000 బాకీ congress పార్టీ ఉన్నప్పుడు. ముసలోళ్ళు ఉన్నా ఇట్లా పెద్ద మనుషులు ఎవరన్నా? అంటే మీ అమ్మ నాయన ఎవరన్నా ఆడున్నారా? ఒక్కరికి 2,000 వస్తుందా? 4,000 ఇస్తామని చెప్పారు, ఇద్దరికి ఇస్తామన్నారు. మీ మా ఒక్కొక్కరికి వస్తున్నాయి. అలా ఇద్దరికి అవ్వ తాతలకి ఇద్దరికి ఇస్తా అని చెప్పాడు. ముసలోళ్ళకి మీ నాయనకి 44,000 ఉంది, మీ అమ్మకి 82,000 బాకీ ఉంది. congress పార్టీ ఇంత బాకీ ఉంది. మళ్ళీ రేపు ఓట్లకు congress వాడు వస్తే ఈ కార్డు పట్టుకొని గాంధీ నిలబెట్టు బయట పెట్టి
సార్ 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 కొద్దిగా అసలు కొద్దిగా అట్లా నిలబడు. అట్లా పట్టుకో, నువ్వు కూడా పట్టుకోమ్మా.
ఓ బిడ్డ పేరు కూడా అయిందా? అధికారంలోకి రావడానికి ముందు 6 గ్యారంటీలతో పాటు 420 హామీలు ఇచ్చింది. 6 గ్యారంటీలను దాంట్లో ఒకటొకటిగా రైతు రుణమాఫీ అయితే డిసెంబర్ 9నే చేస్తా అని చెప్పి స్వయంగా అప్పటి పిసిసి అధ్యక్షుడు, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన నాయకుడు ప్రకటించిండు. గ్యారంటీ కార్డులు కూడా ఇచ్చిండ్రు. congress పార్టీ గ్యారంటీ కార్డు అని చెప్పి కార్డులు కొట్టించి ప్రింట్ చేసి ఇప్పటి ఉప ముఖ్యమంత్రి, అప్పటి వర్కింగ్ ప్రెసిడెంట్ భట్టి విక్రమార్క గారు, మీరు ఇంటింటికి జాగ్రత్త పెట్టుకోండి, ఈ కార్డు చాలా విలువైంది, ఈ కార్డు ఉంటే మీకు తప్పకుండా రేపు మేము ఎవరైనా వస్తే నిలబెట్టి అడగడానికి మీకు అవకాశం ఉంటుంది, మాకు గుర్తు చేయడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది, కాబట్టి ఈ కార్డులను పోనీయకండి అని చెప్పి చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకోమని చెప్పి సంతకాలు పెట్టి మరీ ఇచ్చిండ్రు. ఇప్పుడు ఆ కార్డులన్నీ కూడా ప్రజల దగ్గర ఉన్నాయి. మరి 22 నెలలు పూర్తవుతుంది, కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. congress పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన గ్యారంటీ కార్డు ప్రకారమే వాళ్ళు ఇవాళ ప్రజలకు చెల్లించాల్సిన బాకీ ఎంతెంత ఉందనేది మేము చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తూ, ఇది మీ హక్కు, congress పార్టీనే చెప్పింది కాబట్టి ఈ కార్డులో మీకు వివరాలు ఇస్తున్నాం, congress పార్టీ మీకున్న బాకీ వివరాలు, దాని ప్రకారం రేపు అడగండి మళ్ళీ ఎవరైనా congress పార్టీ నుంచి మీ ఇంటి ముందరకు వస్తే అని చెప్పి మేము ఆ కార్డును ఇంటింటికి పంచడం జరుగుతుంది. ఇవాళ రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి దాదాపుగా 50,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయాల్సిన congress పార్టీ ప్రభుత్వం కేవలం 20,000 చేసినామని చెప్పారు, కానీ వాస్తవానికి దాంట్లో రియలైజ్ అయింది 17,000 కోట్లే అని చెప్పి ఇవాళ ఆర్థిక శాఖ స్పష్టంగా ప్రకటించింది. అంటే ఇంకా 30,000 కోట్లకు పైగా రైతాంగానికి బాకీ ఉంది. అదేవిధంగా రైతు బంధు కాదు, నేను రైతు భరోసా ఇస్తా, ఇవాళ ఇస్తే కేసీఆర్ 10 ఇస్తుండు, నేను రాగానే 15 ఇస్తా అని చెప్పి రైతాంగానికి చెప్పి మోసం చేసి ఇప్పటి వరకు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టిన బాకీ ఒక్కొక్క ఎకరానికి 19,000 చొప్పున ఇవాళ congress పార్టీ బాకీ ఉంది. ఇంకొక వైపు మహిళలకు 2500 మీకు మొదటి నెలలనే ప్రారంభం చేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పిండ్రు.
అది కూడా ఇవాళ వరకు ఇవ్వలేదు. దాని ప్రకారం మహిళలకు ఒక్కొక్క మహిళకి ఇవాళ 55,000 రూపాయలు బాకీ పడ్డది congress పార్టీ. అదేవిధంగా వృద్ధులకు ఇచ్చే పెన్షన్ కూడా 2,000 4,000 చేస్తామని చెప్పారు. ఒక వృద్ధులకే కాదు, మొత్తం ఆసరా పెన్షన్లు వితంతువులకు ఇచ్చే కావచ్చు, ఒంటరి మహిళలకు ఇచ్చే కావచ్చు, ఇతర అనేక రంగాల్లో ఇస్తున్న పెన్షన్లన్నీ కూడా 2,000 4,000 చేస్తామని చెప్పినారు. దాని ప్రకారం చూస్తే కూడా ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఆసరా పెన్షన్దారికి 44,000 రూపాయల బాకీ ఉంది congress పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా ఒక్కింట్లో ఇద్దరు కూడా ఇస్తామని చెప్పిండ్రు. మరి అటువంటి వాళ్ళకైతే ఇంకెక్కువ బాకీ ఉంది, 88,000 బాకీ ఉంది. వికలాంగులకు కూడా 6,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. వాళ్ళు వికలాంగులకు కూడా ఒకరొకరికి 44,000 రూపాయల బాకీ ఉంది congress పార్టీ ప్రభుత్వం.